చాలా.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
Cult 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 high range.
After long time Pawan Kalyan గారు ఒక గ్యాంగ్స్టర్ గా కనబడబోతున్నారు.
Yes.
After Panjab.
Yes yes yes.
ఎలా ఎలా చూడబోతున్నారు మనం?
Super. ఇంకా don't ask anything. చూసాక అడగండి చెప్తా.
సినిమా ఇరగ తీసేస్తుంది భయ్య. Pawan kalyan చరిత్రలోనే టాప్ మోస్ట్ ఇదే ఫస్ట్ అనమాట.
Pawan kalyan చరిత్ర టీఎఫ్ఐ చరిత్రలో
టిఎఫ్ఐ చరిత్రలోనే టాప్ మోస్ట్ ఇదే. First first day benefits collection.
Sujeeth గారు ఒక ఫ్యాన్ ఒక ఫ్యాన్ డైరెక్ట్ చేస్తే ఎలా ఉంటుంది మూవీ?
అదే ఒక ఫ్యాన్కి తెలుసండి ఎలా అతను ఎలా తీయాలి, అభిమాన హీరోని ఎలా తీయాలి, ఏ షాట్లో ఏది యాంగిల్లో ఏ కాస్ట్యూమ్స్ ఎలా తీస్తే ఎలా బాగుంటుందో ఒక ఫ్యాన్కే తెలుసు. జై పవర్ స్టార్, జై సుజిత్, జై ప్రభాస్, ఆ జై తమనన్న,
తమన్ తమన్ గారు
కొణిదెల తమనన్న,
కొణిదెల కొణిదెల నందమూరి తమనన్న.
సినిమా అని అనుకుంటారు మీరు?
ఎలా ఉండబోతుంది నాన్న, బ్లాక్ బాస్టర్ ఇంకా దాంట్లో డౌటే లేదు. మేము సింగపూర్ నుంచి సినిమా చూడడానికి వచ్చాను. ఇది హైదరాబాద్కి ఓన్లీ సింగపూర్ నుంచి సినిమా చూడడానికి వచ్చాను. అక్కడ యాక్చువల్గా మాకు రేపు షో పడట్లేదు, సెన్సార్ వల్ల ఎల్లుండి పడుతుంది. సో అందుకనే అందువల్ల ఆగలేకపోయాము. ఈ సినిమా హైప్ చూసి మా వల్ల కాలేదు, అందుకే. Exactly that's what I mean. ఇక్కడ మాకు ఈ మధ్య పాటు ఇంకా ముగ్గురు ఫ్రెండ్స్ కూడా వచ్చారు.
ఫ్రెండ్స్ అందరూ వచ్చారా సినిమా?
ఇంకా మామూలుగా ఉండదు, గ్యారంటీ ఇది బ్లాక్ బాస్టర్ హిట్ అన్న, గ్యారంటీ. Thank you.
అంటే అడ్వాన్స్ ప్రీ సేల్స్ లో కూడా దూసుకుపోతుంది.
హండ్రెడ్ క్రోర్స్ కొట్టేసింది ఆల్రెడీ ప్రీ సేల్స్. ఏ సినిమాకు ఉంది ఇలాగ ప్రీ సేల్స్ హండ్రెడ్ క్రోర్స్? ఏ సినిమాకు ఉండదు. కళ్యాణ్ బాబు అంటే కళ్యాణ్ బాబు, ఇంక వేరు, ఫ్యాన్స్ వేరు, కల్ట్ బేస్ వేరు.
సుజిత్ గారు అంటే యాజ్ ఏ ఫ్యాన్ గా డైరెక్ట్ చేసి ఉంటారు అనుకుంటున్నారా? అంటే ఫ్యాన్స్ ఆకలి
ఆబ్వియస్లీ ఆబ్వియస్లీ ఆయన ఎంతసేపు వెయిట్ చేసినందుకు ఖచ్చితంగా బ్లాక్ బాస్టర్ హిట్ కొడుతున్నాం, అందులో తిరిగే లేదు, guarantee. All the best, all the best Kalyan గారు, all the best, thank you.
Movie ఎలా ఉండబోతున్నారు అనుకుంటున్నారు మీరు?
పిచ్చెక్కించబోతుందన్న. నార్మల్ హీరో ప్రభాస్ ఇరగదీశాడు, ఇంకా ఫ్యాన్ అంటే ఇంక ఎలా ఉండదు? కల్ట్ బొమ్మ చూపిస్తున్నా.
ఇది మల్టీవర్స్ అని ప్రభాస్ వాయిస్
మల్టీవర్స్ అయితే చినిగిపోవడమే మొత్తం. పుష్ప లేదు, గిష్ప లేదు, అన్ని లెగిసిపోతాయి.
అండ్ యానిమేషన్ షార్ట్స్ లో సుభాష్ చంద్రబోస్ కూడా చూపించారని, అకీరాని చూపించారని.
సుభాష్ ఎవడు అవసరం లేదన్న మాకు, Pawan kalyan ఉన్నారు చాలు. అకీరా ఇంకా ఇంకా ఇంకా
మీ ఊహకే వదిలేస్తున్నాం, స్క్రీన్లు చిరిగిపోతాయి.
అదే సినిమా ఎలా ఉండబోతుంది? అండ్ ఐదింటి నుంచే వెయిట్ చేస్తారు కదా.
భయ, మీరు మీరు- మీరు కూడా వచ్చారు కదా ఐదింటి నుంచి, అంటే మీరు వెయిట్ చేస్తున్నారు అంటే మేము వెయిట్ చేస్తున్నాం కదా. హోల్ ఆంధ్ర అంతా వెయిట్ చేస్తుంది, all India Pawan Kalyan fans wait చేస్తున్నాం. ఈ సినిమా ఎట్టా ఉన్నా లేకపోయినా మాకు సంబంధం లేదు, స్క్రీన్ పైన Pawan kalyan చూడాల్సిందే. ఓ జస్
గంభీరానా అన్న అన్న రెండు వేల మూడు నుంచి రెండు వేల ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయింది ఈ నిరీక్షణ, రెండు వేల ఇరవై ఐదు అయిపోతుంది.
ఓజస్ గంభీర
బట్ it never ends అన్న, ఎండ్ it ends.
అయితే అయితే ఈ సినిమాలో అకీరా ఉన్నాడని ఒక డిస్కషన్.
ఉంటే బాగుంటది, ఉంటే బాగుంటది, ప్లస్ పాయింట్ అంతే, ఉంటే బాగుంటది
లేడు లేడు అన్న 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 ఒకటన్నా ఒకటన్నా అన్న
అండ్ ప్రభాస్ వాయిస్ ఓవర్ కూడా ఏదో ఉంటదని అంటున్నారు.
భయ. ఏదైనా ఉండని అక్కడ కట్అవుట్ తిప్పు,
ఉండని అన్న
తెలంగాణ
తిప్పు, అటు తిప్పు.
అదొక్కటే అన్న, అదొక్కటే అన్న, ఇంకేం వద్దన్న.
Screen presence, screen presence, screen presence.
screen presence అన్న, స్క్రీన్ ప్రెజెన్స్ ఒకటే.
ఇప్పుడు ఇద్దరే భయ్య, రజనీకాంత్ Pawan kalyan డాన్స్ చేయక్కర్లా, నడుచుకుంటూ వస్తే చాలు.
అదే స్క్రీన్ మీద సంబంధం లేదు, సంబంధం లేదు.
మాకు హీరోయిన్తో సంబంధం లేదు, హీరోయిన్తో సంబంధం లేదు. One and only Pawan Kalyan, power star
అదొకటి అన్న.
ఆ స్టైల్ స్వాగ్
అన్న
Pawan Kalyan.
ఎలా అనిపిస్తుంది మీకు? అంటే
ఎప్పట్లాగే సి
స్వాగ్ పెట్టింది పేరు, పెట్టింది పేరు అన్న Pawan kalyan.
సిద్ధార్థ్ భయ్య, ఖుషీలో పేరేంటిది?
స్వాగ్ పెట్టింది పేరు Pawan kalyan. ఆ?
సిద్ధు సిద్ధార్థ రాయ్.
సిద్ధు సిద్ధార్థ రాయ్ అన్న.
ఆ కట్అవుట్ చూస్తే మీకు అనిపించలేదా?
అన్న వద్దు, Siddhu Siddhartha Roy, it will be done
సిద్ధు సిద్ధార్థ రాయ్ మళ్ళీ
Bengal tiger,
అంతే, it
వస్తున్నాడు,
Bengal tiger.
will be done అంతే,
మళ్ళీ వస్తున్నాడు.
Johnny cinema చూసినప్పుడు, జానీ సినిమా చూసినప్పుడు ఎవరు లేరు.
వద్దు. లేరు అన్న, నేనున్నానన్నా
ఎవరు లేరు?
జానీ
అన్న, నేనున్నానన్న. అశోక థియేటర్ రాజమండ్రిలో మూడు సార్లు చూశానన్న, నేను గెలిపించానన్న సినిమాని.
జానీ రాజ్ అయితే ఓకే ఓకే ఓకే. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇద్దరికి నేను చెప్తున్నా అంటే పవనిజం అంటే ఏంటంటే ఆయన ఒక పవనిజం సార్. వీళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నాకు Pawan kalyan అంటే చాలా అభిమానం.
అందరికీ.
నేను జానీ సినిమా చూసినప్పుడు టూ థౌజండ్ త్రీలో టూ థౌజండ్ త్రీలో రీబాక్ అప్పుడు నాకు ఇష్టం లేదు, ఇప్పుడు ఇష్టం లేదు. ఏంటంటే తెలంగాణ
Let's go.
Gabbar Singh కాబట్టి టీవీలో కొట్టాను నేను గోకుల్ టాకీస్లో. అంటే నేను ప్రజలకు అందరికీ నేమో చెప్తున్నా అంటే ఒకటి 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 ఒకటి
ఒకటి మీరు వీడియో వాళ్ళకి ఒకటి అడగండి. ఆగు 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 ఆగు
అసలు అసలు మీ ఫీలింగ్ ఏంది మీరు చెప్పండి
తెలంగాణ ప్రజల
ఆగు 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 ఆగు, జగనన్న గురించి కాదు కానీ ఆగు ఆగు, చిన్న మాట ఆగన్న, చిన్న మాట.
జగన్ తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రజలకి
ఒకడు ఇది ఇద్దరు కదా, నీకు ఏ హీరో ఇష్టం చెప్పు? నీకు ఇష్టమే ఏ హీరో లేదా చెప్ప.
అన్న ఉంటారా అన్న? అన్న అన్న మనం అన్న అన్న మన కోసం వాళ్ళు వచ్చారు, వాళ్ళ
ఆగాగు, నీకు ఒకటి చెప్పు.
నాకు Pawan kalyan
క్వశ్చన్ అడగద్దు
ఆగు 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 కదా, నీకన్నా నీకన్నా మరి మరనన్నా
తెలంగాణ
భయ. ఒకటే మాట, టాలీవుడ్ బాగుండాలి, మంచి సినిమాలు రావాలి,
అంతే.
అంతే.
మంచి Pawan kalyan చేస్తాడు, చేస్తాడు.
అందరు చేస్తాడు చేస్తాడు Because అన్న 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 ఒకటన్నా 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 అన్న రాజకీయాల్లోకి వచ్చిన cinema is the only
అన్ని హీరోలు, అన్ని హీరోలు.
చేసిన మన గురించి కదా
bread and butter to him. Because రాజకీయాల్లో నేను తీసుకున్నది ఏమీ లేదు, సినిమా ఒకటే నమ్ముకున్నాడు, సినిమాలో ఒకటే ఉన్నాడు. Because he will do cinemas and we will entertainment, we will support him from the end of the day.
అన్న
జై Pawan kalyan.
యాక్చువల్లీ Pithapuram, కాకపోతే పరిస్థితులు బట్టి ఇక్కడ జాబ్ చేయాల్సి వస్తుంది తప్ప పిఠాపురం పోల్చే హైప్ ఉంది ఇక్కడ.
We will support him అన్న, we will support him. అది అన్న
పిఠాపురం
ఈ సినిమా ఐదింటి నుంచే వెయిట్ చేస్తున్నారు, ఎ- ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సినిమా?
అసలు నిజంగా ఎక్స్పెక్టేషన్లు మీకైతే అందు అందుకోవాలన్నా కూడా ఎవడి వల్ల అవ్వదు. సో ట్రోలర్స్కి చెప్తున్నా, ఇది చెప్తున్నా చూడండి, Pawan kalyan ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ. ఎక్కువ తక్కువ మాట్లాడితే కింద పడేసి తొక్కే అవకాశం కూడా ఉంది. గట్టిగా మాట్లాడితే తగ్గేదే నమ్మకంగా. చూసారుగా అరుపులు చూసారుగా, ఆ ఇజ్వాల్ చూసారుగా, అలా ఉంటది. మాట్లాడుతుంది గుర్తుపెట్టుకుని బెజవాడ కృష్ణ మాట ఇస్తున్నాడు. మొత్తం మొత్తం రికార్డులన్నీ కూడా రికార్డులన్నీ కూడా ఈ సినిమాతో మిక్సీలో వేసి పక్కన ఇంకా బీపేసుకోండి ఇక్కడ ఎక్కువ మాట్లాడితే.
ఎలా ఎలా ఉంటుంది సినిమా?
అన్నా పవన్ పవన్ Pawan kalyan సినిమా ఎలా ఉంటుంది అని అడగకూడదు అన్న, ఎన్ని కోట్లు రికార్డులు సృష్టించిద్ది అని నువ్వు అడగాల. అది మామూలుగా కాదు. థియేటర్ యానిమని ఏదైతే ఉందో చాలా సిద్ధంగా బందోబస్తుగా మీరు అందరూ కూడా పెట్టుకున్నారు. అవన్నీ Pawan kalyan ఫ్యాన్స్ ముందు జాంతా నై. మీరు ముళ్ళులే వేసుకుంటారో, కింద సీట్ల కింద రాళ్ళే పెట్టుకుంటారో, బాంబులే పెట్టుకుంటారో పెట్టుకోండి. థియేటర్ మొత్తం నాశనం నాశనం చేసేది Pawan kalyan ఫ్యాన్స్ చేతిలో ఉంది, కాసుకోండి. ఓజీ అన్న టైటిల్ ఆ యుజ్మ ఎలా వస్తుందంటే బూస్ బంప్స్ వస్తున్నాయి. మ్యూజిక్ కొడితే
వాళ్ళకి చెప్పడం ఏంటి నువ్వు? ఓజీ అంటే వాళ్ళకి వాళ్ళకే తెలుసు. ఓజీ ఆగు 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 ఆగండి ఆగండి. ఫస్ట్ ఓజీ అంటే వాళ్ళకే తెలుసు, మనం చెప్పడం ఏంటి ఇంకా.
అది కూడా ఒక అభిమాని
అక్కడ దేవుడు ఓజీ.
మాలాగా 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 ఒక అభిమాని Pawan kalyan సినిమా తీశాడు కాబట్టి ఎలా ఉండబోద్దని అసలు ఇంకా అడగక్కర్లా.
ఓజీ అంటే ఓజీ వాళ్ళకే తెలుసు.
మీరు
వెయిట్ చేస్తున్నారు కదా,
వాళ్ళు చేసుకునయ్యా చేసుకునయ్యా మాకు మాత్రం పాజిటివ్. మాకు ఓజీ అంటే అర్థం తెలుసు నీకు. ఓ అంటే ఓ, జీ అంటే జీ. ఇది కావాలయ్యా మాకు. నీ అమ్మ ఎవడో నైట్ చేసుకోండి, మాకు అవసరమా?
ఏమన్నా ఏమన్నా చేసుకోమను, అది అది
అరే అవసరమా మాకు? ఓజీ ఓ జీ చాలు మాకు.
చాలు చాలు
మాకు Pawan kalyan చాలు. నెగిటివ్ ఆగు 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 నెగిటివ్ చేసుకొని మాకు అవసరమా?
అది
ఇప్పుడు మేము కూడా చేస్తాం, చెయ్యాలంటే మేము లక్ష చేస్తాం, మాకొద్దు. మాది మా ఓజీ మాకు చాలు. ఓజీ అంటే మాకు చాలు. మీరు ఎందుకు వచ్చినారు చెప్పు? రైట్
గంభీర ఓజీ గంభీర ఓజీ గంభీర
చేసుకొని ఆగు, చేసుకొని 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 చేసుకొని
రికార్డ్స్ అన్ని కొల్లగొడతామండి. తెలుగు రాష్ట్రాలకు ఒక్కడే దేవుడు Pawan kalyan. రికార్డ్స్ అన్ని కొల్లగొడతాం.
పగల కొట్టడం కాదు కదా, చేసుకోండి, ఎంత చేసుకోండి. మాకు మా అభిమాన హీరో మా Pawan kalyan ఓజీ ఓ జీ చాలు. నెగిటివ్ బెగటివ్ చేసుకోండి మాకు.
నాకొద్దు.
వాషియో వాషి
ఆగు.
వాషియో వాషి.
చాలు చాలు మాకు ఏదో అవును ఆగు నెగిటివ్ అవును.
అసలు ఫైవ్ ఓ క్లాక్ నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎలా ఉండబోతున్నారు అనుకుంటున్నారు సినిమా? కళ్యాణ్ గారి స్క్రీన్ ప్రెసెన్స్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ఫైవ్ కాదన్న, ఎప్పుడో టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం.
అంటే ఇవాళ ఇవాళ ఫైవ్ ఓ క్లాక్ నుంచి
ఎప్పుడైతే ఎప్పుడైతే మనం సంధ్యా థర్టీ ఫైవ్లో ఒక టీజర్ చూసామో అక్కడ అరిచిన అరుపులు మాకు ఇంకా గుర్తొస్తున్నాయి. ఇప్పుడు చాలా ఇదైతే అయింది. కాకపోతే ఒక ఏంటంటే ఇవన్నీ ఒక ఫ్యాన్ ఒక హీరోని ఎలా చూడాలనుకుంటున్నాడు, మా హీరోని మేము ఎలా చూడాలనుకుంటాం అనుకున్నాం, అదైతే మాకు స్క్రీన్ మీద చూసైతే హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తారనే పక్కా నమ్మకం అయితే ఉంది. అండ్ రికార్డ్స్ గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు తెలుస్తుంది బాక్స్ ఆఫీస్కి రియల్ ఓజీ అవడం ఇప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఆయన ఏదో ఒక రీమేక్ సినిమాలు లేదంటే ఒక ఏవో సినిమాలు తీసి చేయడం వల్ల ఆయన బాక్స్ ఆఫీస్ స్టామినా తెలియలేదు. కానీ ఇప్పుడు కనిపిస్తుంది ఏంటంటే మొన్నటి వరకు హండ్రెడ్ క్రోర్స్ లేదు హండ్రెడ్ క్రోర్స్ ఎగతాళి చేశారు. ఇప్పుడు డే వన్ ప్రీమియర్ షో పడకముందే already day one hundred crores పెట్టాడు. అది ఆయన స్టామినా. ఇంకా కలెక్షన్ ఎంతవరకు వస్తాయనేది ఒక చిన్న పాజిటివ్ టాక్ పడితే sky is the limit. Next ten days రచ్చ రచ్చ ఉంటుంది తెలుగు రాష్ట్రాల్లో అయితే.
సుజిత్ అండ్ తమన్ నన్ను డ్రిప్ లో తీసుకెళ్లారని అంటారు కదా,
డెఫినెట్గా ఆయన ఆయన ఎనర్జీ అయినా, ఆయన మాస్ అయినా, ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అయినా సరే ఇప్పటివరకు మనం ఎక్కడ చూడలేదు. ఆయన ఏదో పొలిటికల్గా మాట్లాడుతలేదంటే ఆ జోష్లో ఉంటాడు తప్ప, ఆయన ఇప్పుడు ఆడియో లాంచ్లో ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన వచ్చిన గెటప్ అయినా సరే, ఆయన మాట్లాడిన విధానం అయినా సరే ప్రతిదీ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఈ సినిమా నుంచి వచ్చిన ప్రతి కంటెంట్ కూడా బ్లాక్ బస్టరే. అలానే సినిమా కూడా అదే రేంజ్లో ఉంటుంది, అంతకు మించి ఉంటుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
సో కళ్యాణ్ గారు ఇలాంటి స్క్రీన్ ప్రెసెన్స్ అంటే డిఫరెంట్ స్టైల్లో, అది గ్యాంగ్స్టర్ మాఫియా ఇదంతా ఎ- ఎలా ఉండబోతున్నారు అనుకుంటున్నారు మీరు?
జనరల్గా మా ఫ్యాన్స్ మేము ఎలా కోరుకుంటామో సుజిత్ కూడా ఒక ఫ్యానే కాబట్టి మా ఫ్యాన్స్ పల్స్ ఆయనకి తెలుసు. సో ఆయన కూడా మా మాకు తగ్గట్టు మాకు మించి మా ఎక్స్ప్రెషన్ మించి ఆయన చూపిస్తాడు అని చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఆ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అయితే చాలన్న.
బ్రో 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 సరిపోతాయా సరిపోతాయా సరిపోతాయా?
బాబులకే బాబు సరిపోవు, ఎవరు లేరు ఇక్కడ. బాబులకే
కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు, జై పవర్ స్టార్, ఓ జస్ గంభీరా.
వీడియో తీసుకోపో.
ఇందాక గుడికి వెళ్ళాను, అంతా సవ్యంగా జరగాలన్నాను. ఒరే ఈ సినిమా నేను కూడా ఆపలేను పోరా అన్నాడు దేవుడు. మిగతాది షో అయిపోయాక వచ్చి మాట్లాడతాను. జై పవర్ స్టార్.